హలో అండి, పచ్చి కొబ్బరితో దోశ ఎప్పుడైనా ట్రై చేశారా? చాలా అంటే చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా మనం బియ్యం నానేసుకుంటే చాలు, అప్పటికప్పుడు దోశలు చేసేసుకోవచ్చు అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఎక్కువ కష్టపడాల్సిన పని అయితే లేదు. మరి ఎలా ఏంటి ప్రాసెస్ అనేది చూస్తే అర్థమవుతుంది. చూసారు కదా, ఇలా రెండు విధాలుగా అయితే వేసుకోవచ్చు. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఈ రోజు వచ్చేసి మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేంటో తెలుసా, ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే చేయబోతున్నాను. మరి పచ్చి కొబ్బరితో దోశ. ఇంతకు ముందుకైతే దోశ చేశాను, ఇన్స్టెంట్గా రవ్వతో చేశాను అనమాట. ఇప్పుడు బియ్యంతో చేస్తాను. ఎలా ఏంటి అనేది మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది. పచ్చి కొబ్బరితో దోశ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు కూడా ఇష్టంగా తింటారు అనమాట. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి, లేట్ ఎందుకు. ఇంకా ఇంకోటి, మినపప్పు అవసరమే లేదనమాట. ఎలాంటి పప్పులు అవసరం లేదు, ఓన్లీ బియ్యంతోనే చేసుకుంటాం అనమాట. మరి మీరు ఒకసారి మిస్ కాకుండా చూడండి, ట్రై చేయండి. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇంకా ఇక్కడ వచ్చేసి నేనైతే రేషన్ బియ్యం అండి, ఇవి వచ్చేసి స్టోర్ బియ్యం అంటాం మేమైతే. ఇవైతే తీసుకున్నాను. మీ ఇష్టం, స్టోర్ బియ్యం లేకపోతే మామూలు బియ్యం అయినా వేసుకోవచ్చు. ఇవైతే వేస్తున్నాను నేనైతే. ఇది తొందరగా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. కాకపోతే మనం బియ్యం అనేది నైట్ నానబెట్టేసుకోవాలి. నైట్ నానబెట్టేసుకుంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది తొందరగా అవుతుంది టిఫిన్కి వచ్చేసి. ఇప్పుడు వీటిని కడుక్కుందాం మనం బాగా. ఇప్పుడు కొన్ని మెంతులు అయితే వేస్తున్నానండి. కొన్ని మెంతులు వేసుకొని నానబెట్టేసుకుందాం మనము. ఇలా 2-3 సార్లు బాగా కడిగేసుకొని నానబెట్టేసుకోవాలి. ఇలా 2-3 సార్లు కడిగేసుకున్నాక మంచినీళ్ళు అయితే వేసుకొని ఇంకా నైట్ అంతా నానబెట్టేసుకుందాము. ఇలా మంచి వాటర్ అయితే వేసుకొని ప్లేట్ అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా ప్లేట్ అయితే పెట్టేసుకొని
మిగతా ప్రాసెస్ అయితే ఇంకా మార్నింగ్ అయితే చూద్దాం ఎలా ఏంటి అనేది. ఇప్పుడు నైట్ అయితే నానబెట్టేసాను, ఇంకా మార్నింగ్ చూద్దాం.
ఇది వచ్చేసి మార్నింగ్ అండి, పొద్దున్నే అనమాట. చూసారు కదా, పొద్దున్నే మనకి బియ్యం కూడా నానిపోయాయి అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా 5 నిమిషాల ముందు మనం మిక్సీ పట్టే ముందు 5 నిమిషాలు 10 నిమిషాలు కానీ అటుకులు అయితే నానేసుకున్నాను కొన్ని. ఇలా అటుకులు అయితే నానేసుకోవాలి. ఎలా అంటే మనం తీసుకున్న దాంతో కొంచెం పావు కప్పు వేసుకున్నా చాలు. మనం తీసుకున్న బియ్యం పెట్టి కొలుచుకుంటాం కదా దాంతో. ఇక్కడ వచ్చేసి బియ్యం మీ ఇష్టం అండి, ఎన్నైనా తీసుకోవచ్చు, మీరు మనుషులను బట్టి తీసుకోవచ్చు అనమాట. ఇలా వాటర్ అంతా వంపేసుకోవాలి అండి. వంపేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ ఈ గిన్నెతో మనం బియ్యం అయితే తీసుకున్నాం కదా, దీంతో హాఫ్ కంటే కొంచెం తక్కువ అయితే కొబ్బరి వేస్తున్నాను చూడండి.
కొబ్బరి వేసుకొని మొత్తం మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు మెత్తగా ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని కడుక్కొని వేసుకున్నాను అనమాట. హాఫ్ అయితే ఇలా వేసుకొని మొత్తం ఒకేసారి పడితే ఒకేసారి అయితే వేసుకోండి. నాకైతే 2 సార్లకైతే అవుతుందన్నమాట. ఇలా కొంచెం కొంచెం వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా అటుకులు కూడా కొన్ని కొన్ని వేసుకొని ఇలా 2 సార్లకు అవుతుంది కాబట్టి 2 సార్లు అయితే ఇలా వేసుకొని కొన్ని వాటర్ వేసుకోవాలి. కొన్ని నీళ్ళు అయితే వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలి చూడండి, పేస్ట్ లాగా. సేమ్ మన దోశ పిండి ఎలా పట్టుకుంటామో అలా అనమాట. ఎలాంటి పప్పులు నానబెట్టాల్సిన పని లేదు, ఓన్లీ బియ్యం నానబెట్టుకుంటే చాలు. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఇంకొక గిన్నెలోకి అయితే వేసుకుని చూడండి. ఇలా మెత్తగా కావాలన్నమాట. ఇలా మెత్తగా ఉంటే దోశలు అనేది చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా ఇలా. ఇప్పుడు ఇంకా కొంచెం ఉంది కదా, ఇప్పుడు ఇది కూడా పట్టేసుకుందాం. సేమ్ ఇప్పుడు ఎలా పట్టేసుకున్నామో అలాగే పట్టేసుకోవాలి. ఇప్పుడు అటుకులు కూడా వేసేసుకున్నాను. కొన్ని వాటర్ అయితే వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మిగతాది కూడా పట్టేసుకున్నాను. ఇందులోకి వేసేసుకొని మొత్తం కూడా కలిపేసుకుందాం. ఇలా పిండి మొత్తం మిక్సీ పట్టేసుకున్నాక మన టేస్ట్కి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు, వంట సోడా రెండు కూడా వేసుకోవాలి. కొంచెం వంట సోడా, అలాగే కొన్ని వాటర్ అయితే వేస్తున్నాను. వేసుకొని మొత్తం కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది టేస్ట్ మటుకు. చూసారా, మనకి పిండి వచ్చేసి ఈ విధంగా ఉండాలి చూడండి. మన దోశ బ్యాటర్ లాగే ఈ విధంగా ఉండాలి. కొంచెం వాటర్ అయితే కొంచెం ఎక్కువ వేసాను. ఇలా అయితే ఉండాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం చట్నీ అయితే చేసేసుకుందాం. వంట సోడా వేసుకున్నాం కదా, ఒక 5 నిమిషాలు అయితే పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా
ఇప్పుడు దోశలోకి చట్నీ అయితే చేసుకుందాము. ఇంకా ఈరోజు వచ్చేసి కారం చట్నీ అయితే చేస్తున్నాను. ఇదే అని కాదు, ఏదైనా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేయండి, బాగుంటుంది. ఇప్పుడైతే బుడ్డలు అయితే వేయించుకుందాము. ఈ చట్నీకి వచ్చేసి ఒకటి బుడ్డలు ఒకటి ఉంటే చాలు. కారము, ఎండు కారము అయితే వేసుకొని చేసుకుంటాం అనమాట. ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేయండి. ఇవి వచ్చేసి కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇంకా బుడ్డలు అయితే మనకి వేగిపోయాయి. తీసి ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాం. చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టేసుకోవాలి.
ఒక మిక్సీ జార్లోకి అయితే వేయించుకున్న బుడ్డలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టు కారము, ఉప్పు, మన టేస్ట్కి తగ్గట్టు అయితే వేసుకోవాలి. ఒక 4 ఎల్లిపాయలు, అలాగే కొంచెం నానబెట్టుకున్న చింతపండు వేసుకొని వాటర్ వేసుకొని సరిపడినంత నీళ్ళు అయితే వేసుకోవాలి. వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు దీన్ని మిక్సీ అయితే పట్టేసుకొని ఇంకా తగినంత వాటర్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా ఈ విధంగా అయితే వాటర్ నీళ్ళు అయితే వేసుకోవాలి. వేసుకొని ఇంకా మిక్సీ అయితే పట్టేసుకున్నాం కదా, ఇప్పుడు నీళ్ళు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు తిరువాత పెట్టేసుకుందాము, చట్నీ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా తిరువాతకు వచ్చేసి ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకొని తిరువాత పెట్టేసుకోవాలి. ఇలా తిరువాత అయితే పెట్టేసుకున్నాను. వేసుకొని కలిపేసుకోవడమే. ఇంకా దోశ అయితే వేసేసుకుందాం. ఫస్ట్ పిల్లలకి అయితే వేసి పంపిస్తాను, టైం అవుతుంది, తర్వాత చూపిస్తాను. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు దోశ అయితే వేసేసుకుందాము. ఎర్ర చట్నీ అయితే రెడీ అయిపోయింది. దోశ అయితే వేసేసుకుందాము. ఇంకా పిల్లలకైతే వేసి ఇచ్చేసానండి. చూసారు కదా, పిండి అయితే ఇలా ఉండాలి. ఇప్పుడు రెండు విధాలుగా చూపిస్తాను అనమాట. ఇలా ఫస్ట్ అయితే ఆనియన్ అయితే రుద్దుకున్నానండి. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత పెన్నం అయితే వేడెక్కింది. కొంచెం వాటర్ అయితే వేసుకునేటప్పుడు ఒకసారి కలిపేసుకుని ఇలా దోశ వేసుకోవడమే సూపర్ ఉంటుంది టేస్ట్. ఇన్స్టెంట్గా కూడా వేసేసుకోవచ్చు. ఇలా దోశనైతే ఇలా అనుకోవడమే. ఇంకా పెద్ద కోవాలనుకుంటే ఇది చాలా బాగా వస్తాయి దోశలు మటుకు. ఇప్పుడు వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకొని తర్వాత హైలో పెట్టుకోవాలి. ఇలా వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసుకుందాము. అటుకులు ఉంటే ఖచ్చితంగా అయితే వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది, మెత్తగా భలే ఉంటాయి అన్నమాట కొబ్బరి దోశలు. బియ్యం ఒకటి నానేసుకుంటే చాలు, మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఈ తొందరగా చేసేసుకోవచ్చు. ఏం చేయాలో ఏం చేయాలని ఆలోచిస్తున్నప్పుడు పచ్చి కొబ్బరి ఉంటే మటుకు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు చూడండి, చాలా అంటే చాలా ఈజీగా, మనం కష్టపడాల్సిన పని అయితే లేదు, ఈజీగా వచ్చేస్తుంది. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవాలి. చూడండి, ఇలా కలర్ అయితే వస్తుంది. ఇలా రెండు సైడ్ల కాలిన తర్వాత తీసేసుకోవడమే. చూసారు కదా, మెత్తగా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు సెట్ దోశలాగా కూడా వేసుకోవచ్చు. మీరు ఎప్పుడైనా తిన్నారా? తినకపోతే ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు మళ్ళీ వేసుకునేటప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని మరి వేసుకుందాం. ఇలా చిన్నగా వేసేసుకోవచ్చు. ఇలా సెట్ దోశలాగా చూసారు కదా ఎలా వస్తుందో. ఇలా కొంచెం సైడ్లకి కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. ఇలా పైన కూడా. ఇప్పుడు హైలో పెట్టేసుకుందాం. ఇంకా వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకొని తర్వాత పెద్దగా అయితే మంట పెట్టేసుకోండి. చూసారు కదా ఎంత బాగా వస్తుందో.
చూసారా, మీకు కావాలంటే రెండు సైడ్ల కాల్చుకొని తినచ్చు. ఇలా ఒక సైడ్ అయినా లేదంటే ఇలాగే తీసేసుకోవచ్చు. మనకి పిండి పచ్చి పిండి అంతా పోయే వరకు కాల్చుకొని తినచ్చు అనమాట. ఇలా నేనైతే ఇంకో సైడ్ కూడా కాలుస్తున్నాను. చూడండి కలర్ ఎంత బాగా వచ్చిందో. ఇలా సెట్ దోశలా కూడా వేసుకొని తినచ్చు. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయన్నమాట. మీ ఇష్టం ఎలా అయినా వేసుకోవచ్చు. రెండు విధాలుగా పెద్దగా కూడా వస్తాయి, చిన్నగా కూడా వస్తాయి. రాదు అనేకి లేదు, చాలా బాగా వస్తాయి. ఇలా రెండు సైడ్ల కాల్చుకొని ప్లేట్లకు అయితే తీసేసుకుందాము.
కదా పచ్చి కొబ్బరితో దోశలు అయితే ఎంత బాగా వచ్చాయో చూసారు కదా. ఇలా అయినా వేసుకోవచ్చు, ఇలా పెద్దగా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. రెండు టేస్ట్ అనేది చాలా బాగుంటాయి, మెత్తగా కూడా ఉంటాయి. ఇలా అయితే సెట్ దోశలాగా చూడండి ఎలా వచ్చాయో. ఇక్కడికైతే మనం ఊరికే వంట సోడా ఒకటి వేసాము, ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు టేస్ట్ అయితే చూస్తాను. తొందరగా మనకి బియ్యం ఒకటి నానేసుకుంటే చాలు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది పచ్చి కొబ్బరి ఉంటే దోశ అనేది రెడీ అయిపోతుంది.
చాలా అంటే చాలా బాగుంది దోశ మటుకు. pachi kobbari dosa సూపర్ ఉంది టేస్ట్. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. పచ్చి కొబ్బరితో దోశలు చాలా టేస్టీగా ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, స్కిప్ చేయకుండా చూసి ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ పెట్టండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. నేను చేసిన పచ్చి కొబ్బరి దోశ ఒకసారి ట్రై చేసి కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి. Thanks for watching. Bye.